రాజకీయాల్లో లక్ష్యంపై స్పష్టత ఉండడం ఎంత ముఖ్యమో దాన్ని ఛేదించేందుకు ప్రణాళికబద్ధంగా ముందుకు సాగడం అంతే కీలకం. ఈ క్రమంలో ఒంటెత్తు పోకడల కంటే కలిసికట్టుగా ఐకమత్యంగా ప్రత్యర్థిని దెబ్బతీయడం అవసరం. ఇంతటి కీలక అంశాన్ని గమనించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన ప్రణాళికకు మరింత పదును పెట్టినట్టు తెలుస్తుంది. రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా ప్రజల్లో ఆదరణను సొంతం చేసుకుంటేనే ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు ఆ పార్టీ వర్గాలు చెబుతున్నారు. ఇందుకోసం వామపక్ష పార్టీలతో దోస్తీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటి నుంచే చర్యలు తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. విభజిత ఆంధ్రప్రదేశ్లో గత ఎన్నికల్లో సర్వం కోల్పోయిన వామపక్షాలు సైతం తిరిగి పుంజుకునేందుకు ప్రజా ఉద్యమాలు బలోపేతం చేస్తున్నాయి. దీంతో ఆ పార్టీలు సైతం వైసీపీతో జట్టు కట్టేందుకు ఆసక్తిగా ఉన్నట్లు చెప్తున్నారు. 2004లో సుదీర్ఘ పాదయాత్ర ద్వారా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి నాడు కాంగ్రెస్ పార్టీకి అశేష ప్రజాదరణ కూడగట్టినా వామపక్షాలు సైతం తోడవడంతోనే నాడు అధికారంలోనున్న టీడీపీని ఘోరంగా ఓడించగలిగాయి. దీంతోపాటు గతంలో జరిగిన పలు ఎన్నికల్లో అధికార పక్షాన్ని కూలదోయడంలో ప్రధాన పార్టీలకు వామపక్ష పార్టీలు అండగా నిలవడంతోనే సాధ్యమైందని రాజకీయ వర్గాల విశ్లేషణ. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో అధికార టీడీపీని ఎదుర్కొనేందుకు ఇదే ఫార్ములాను అనుసరించాలని జగన్ టీం భావిస్తున్నట్లు సమాచారం. ప్రజా సమస్యలపై నిరంతర పోరాటాలతో అంతే బలోపేతమవుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముందున్న సవాల్ వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఓట్లు చీలకుండా జాగ్రత్తలు తీసుకోవడం కూడా ఒకటి. ఇందుకోసమే వైసీపీ ఇప్పటి నుంచే జాగ్రత్తలు తీసుకుంటుందని ప్రచారం ఆ పార్టీ వర్గాల్లోనే సాగుతుంది. రాష్ట్రంలో వామపక్షాలు స్వతహాగా అధికారంలోకి కానీ బలమైన ప్రతిపక్షంగా ఎదిగే పరిస్థితులు ఇప్పటికిప్పుడు లేకపోయినా అధికార పక్షానికి ప్రజా వ్యతిరేకతను బలంగా కూడగట్టడంలో మాత్రం ఆ పార్టీలు సఫలీకృతమవుతాయని భావన రాజకీయ వర్గాల్లో ఉంది. ఈ నేపథ్యంలోనే వామపక్షాలతో దోస్తీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం దృష్టి సారించినట్లు సమాచారం. త్వరలో ఏపీలో జరిగే పెండింగ్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో వామపక్ష పార్టీలతో స్థానికంగా అవగాహనతో వెళ్లాలని పార్టీ నేతలకు వైఎస్ జగన్ ఇప్పటికే సంకేతాలు ఇచ్చినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో వచ్చే సార్వత్రిక ఎన్నికల్లోనూ వామపక్ష పార్టీలతో పొత్తు ఉండొచ్చని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అంటున్నారు. ఈ విషయంలో సిపిఎం కూడా సానుకూలంగా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో కలిసిపోయే విషయంలో ఇంకా సమయం ఉన్నందున ప్రస్తుతం ఆ చర్చ సాగలేదని తెలుస్తుంది. అయితే త్వరలో రాష్ట్రంలోని పెండింగ్ కార్పొరేట్ మున్సిపల్ ఎన్నికల్లో మాత్రం సిపిఎంతో వైసీపీ జత కలిసే అవకాశాలు మెండుగా ఉన్నాయని సమాచారం. సిపిఐ మాత్రం జనసేన పార్టీ వైపు చూస్తుండటంతో ఆ పార్టీతో చర్చలకు ఇంకా వైసీపీ ప్రయత్నాలు ప్రారంభించలేదని తెలుస్తుంది. ఇదిలా ఉంటే వామపక్ష పార్టీలు వైసీపీ స్నేహం గత కొద్ది నెలల నుంచి కొనసాగుతూనే ఉంది. గత ఏడాది అక్టోబర్లో భీమవరంలో మెగా ఆక్వా ఫుడ్ పార్క్ సందర్శించేందుకు వెళ్లిన సిపిఎం రాష్ట్ర కార్యదర్శి పి మధును అడ్డుకుని పోలీసులు అరెస్ట్ చేసిన నేపథ్యంలో ఆయనకు ఫోన్ చేసి వైఎస్ జగన్ మాటామంతి కలిపారు. మీ పోరాటానికి మా మద్దతు ఉంటుందని తెలిపినట్లు సమాచారం. స్వయంగా వైఎస్ జగన్ సిపిఎం రాష్ట్ర కార్యదర్శికి ఫోన్ చేయడం వెనుక ఉన్న ప్రధాన కారణం ఆ పార్టీలతో దోస్తీకి ముందస్తు చొరవేనా అన్న చర్చ నాడు రాజకీయాల్లో సాగింది. మొత్తానికి జగన్ ఒక మాస్టర్ ప్లాన్తోనే 2019 ఎలక్షన్లకు సిద్ధంగా అవుతున్నట్లు తెలుస్తుంది. అది సంగతి.